శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతోంది? ఉద్యోగం, వ్యాపారం, ధనం, ఆరోగ్యం, కుటుంబ జీవితం జనవరి నుంచి డిసెంబర్ వరకు పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా జనవరి నెల. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు, ప్రయాణ సూచనలు ఉన్నాయి. ఫిబ్రవరి నెల ఆర్థికంగా మెరుగుదల, స్నేహితుల సహకారం లభిస్తుంది. మార్చి నెల శ్రమ అధికం, ఫలితం ఆలస్యంగా వచ్చినా సంతృప్తిగా ఉంటుంది. ఏప్రిల్ నెల ఖర్చులు పెరుగుతాయి, నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. మే నెల ఉద్యోగంలో గుర్తింపు, పదోన్నతి అవకాశాలు, ఆదాయం పెరుగుతుంది. జూన్ నెల ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది, మనసుకు ప్రశాంతత. జూలై నెల కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం, భూమి, ఆస్తి లాభసూచనలు. ఆగస్టు నెల మనసులో అస్థిరత, అనవసర ఆలోచనలు దూరంగా ఉండాలి. సెప్టెంబర్ నెల ఉద్యోగంలో శుభవార్తలు, వ్యాపార విస్తరణకు అవకాశం. అక్టోబర్ నెల ప్రయాణాలు లాభిస్తాయి, ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. నవంబర్ నెల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది, పెట్టుబడులకు అనుకూలమైన సమయం. డిసెంబర్ నెల సంవత్సరం సంతృప్తితో ముగుస్తుంది, భవిష్య ప్రణాళికలు స్పష్టమవుతాయి. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ధైర్యం, సానుకూల దృక్పథం ఉంటే ధనుస్సు రాశి వారికి శుభప్రదమైన సంవత్సరం. ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు: ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయాలి. పసుపు బట్టలు, అరటిపళ్ళు దానం చేస్తే అదృష్టం, జ్ఞానం పెరుగుతాయి. గురుగ్రహానికి, శనిగ్రహానికి జపాలు చేయించి శనగలు, నల్ల నువ్వులు దానమిస్తే అన్ని విధాలుగా శుభప్రదం. దత్తాత్రేయ స్వామి దర్శనం శుభం. జాతకరీత్యా ఏదైనా సందేహం ఉంటే వీడియో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.